ఈ రోజు మల్లాపూర్ మండల కేంద్రంలో మల్లపూర్ మండల స్థాయి బూత్ లెవెల్ కమిటీ సమావేశంలో నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్సీ పెద్దలు రెడ్డి జువాడి నరసింగరావు ఘార్లతో కలిసి సమావేశంలో టీపీసీసీ డెలిగేట్ కల్వకుర్ర సుజీత్ రావు పాల్గొన్నారు అనంతరం సుజీత్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి అధికారికంగా ఓట్లు వేపించే విధంగా కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని కోరడం జరిగింది మరియు బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే జీవన్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు మల్లపూర్ మండల స్థాయి బూత్ కమిటీ ఇన్ఛార్జీలు కాంగ్రెస్ పార్టీ నాయకులు యూత్ కాంగ్రెస్ నాయకులు ఎన్ఎస్యుఏ నాయకులు మాజీ సర్పంచులు మాజీ ఉప సర్పంచులు మాజీ జెడ్పీటీసీలు మాజీ ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు ఇలాంటి కార్యక్రమాలు చేసుకొని మనకు రెండే ముచ్చట్లు రాదు రోడ్లు ఇవి చేపించి అవి చేపించి రాదు ప్రధానంగా జీవన్ రెడ్డి గారు చేయించిన పెద్ద పని మన షుగర్ ఫ్యాక్టరీ ఇవాళ జీవన్ రెడ్డి గారు కలుసుకొని జీవన్ రెడ్డి గారు పట్టు పట్టడం వల్ల ప్రభుత్వం నలభై ఐదు కోట్ల బ్యాంకులు కట్టి ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ పరంగా దాన్ని పునః ప్రారంభించడానికి అడుగులు వేసిన ప్రధాన కారణం మన జీవన్ రెడ్డి గారు ఈ యొక్క విషయం అలా మన కు మండల గ్రామాలకు ఇంతకన్నా పిల్లల విషయం ఏమున్నది రోడ్లు రోడ్డు ఎవరు ఎవరైనా వేస్తారు కానీ ఇట్లాంటి దమ్ము దైర్యం పాత ఏ చేసిన వాళ్ళకి లేదు ఐదేళ్ళు గ్యారేజ్లో గెలిపిచ్చుకున్నాం ఉన్నదా అని చూసేది ఐదు వేలు ఈమె గెలిపించుకున్నాం ఎప్పటిస్తారా తెలిపిస్తారా అక్కడ పక్కన వాడిచేం ఇప్పటి కూడా మళ్ళా గెలిస్తే జరిపిస్తారా మాట మాట్లాడుతున్నారు కాబట్టి మిత్రులు ఎలక్షన్ లా సంబంధం లేకుండా గెలిపోవటం సంబంధం లేకుండా